ఏపీలోని పెన్షనర్లకు చెల్లించాల్సిన ఆర్థిక బెనిఫిట్ల గురించి కోర్టులో కేసండి. ఏపీ పెన్షనర్లకు ఎవరికైతే పెరిగిన గ్రాట్యుటీ వర్తించలేదో అటువంటి విశ్రాంత ఉద్యోగులు 16 లక్షల రూపాయలు తమకు వర్తింప చేయాలని కోర్టులో కేసు వేశారు. ఆ కేసు అప్డేట్ గురించి పూర్తి సమాచారం అండి. అలాగే పరిష్కారం కాని పిఆర్సీలో పెరిగిన నూతన బేసిక్స్ ప్రకారం EL డిఫరెన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇక 2022లో నూతన పిఆర్సీలో భాగంగా గ్రాట్యుటీని 12 లక్షల నుండి 16 లక్షల వరకు పెంచారు. కానీ పెరిగిన గ్రాట్యుటీ 2022 జనవరి తదుపరి పదవి విరమణ చేసిన వారికి మాత్రమే వర్తిస్తుందని జీవో ఇచ్చారు. ఇక పెంచిన గ్రాట్యుటీ ఈ పిఆర్సీలో పదవి విరమణ చేసిన వారికి అమలు చేయకపోవడం వలన 2018 నుండి పదవి విరమణ చేసిన కొంతమంది, అలాగే 2020 నుండి డిసెంబర్ 2021 మధ్య పదవి విరమణ చేసిన ఎక్కువ మంది వివిధ న్యాయవాదుల ద్వారా గౌరవ High court లో కేసు వేశారు. ఇక High court లో గత ప్రభుత్వంలోనే వాదనలు జరిగినవి. వాదనల తదుపరి రాష్ట్ర ప్రభుత్వం ఈ అఫిడవిట్ వేయాల్సి ఉంది. గత ప్రభుత్వం వేయలేదు. ఇది ఏప్రిల్ 1, 2024 వరకు ఉన్నటువంటి సమాచారం అండి. ఇక తర్వాత జూలై 2024 సంఘ నాయకులు త్వరగా ఈ కేసు హీరింగ్ వచ్చేటట్లు ప్రయత్నం చేస్తామని సమాచారాన్ని ఇచ్చారు. కానీ నేటికి సంవత్సరము సుమారుగా అవుతుంది. కానీ ప్రస్తుతం ఈనాటికి ఎలాంటి అప్డేట్ అందుబాటులోకి రాలేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎఫిడవిట్ వేయలేదు, హీరింగ్ జరగలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం వేతన సిఫార్సులను అమలు చేసేటప్పుడు లాభ నష్టాలు ఆ పిఆర్సీలో ఉన్న వారికి మాత్రమే వర్తిస్తాయి. గత ప్రభుత్వం గ్రాట్యుటీ పెంచినట్లుగా చెప్పింది, కానీ తదుపరి పదవి విరమణ చేసేవారికి వర్తింప చేసేటట్లుగా జీవో ఇచ్చారు. గత పిఆర్సీలో ఎప్పుడూ ఇలా జరగలేదు. అలాగే జేఏసీ నాయకులు అప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఆనాడు ఉద్యోగులు, పెన్షనర్లు ఏమీ చేయలేని పరిస్థితి. అలాగే సంఘ నాయకులు చెబుతున్న సమాచారం ప్రకారం తీర్పు అనుకూలంగా వస్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం అఫిడవిట్ వేయాలి. అలాగే హీరింగ్ ప్రాసెస్ కోర్టులో జరగాలి. ఎప్పటికి పూర్తవుతుందో చెప్పలేం. అలాగే ఇప్పుడు EL డిఫరెన్స్ ప్రస్తుత పరిస్థితి గురించి తెలుసుకుందామండి. పిఆర్సీ ఆర్థిక లాభం అండి. ఏప్రిల్ 2020 తదుపరి పదవి విరమణ చేసిన వారికి రావాల్సి ఉంది. వీరు పాత స్కేల్స్ ప్రకారం ఎర్న్ లీవ్ పొందారు. నూతన స్కేల్స్ అమల్లోకి వచ్చినప్పుడు వీటి ప్రకారంగా ఎర్నింగ్ లీవ్ డిఫరెన్స్ పొందవలసి ఉంది. కానీ జీవోలో స్పష్టంగా పేర్కొన్న గత ప్రభుత్వ మౌఖిక ఉత్తర్వుల ప్రకారం సబ్ ట్రెజరీ అధికారులు మాకు క్లారిఫికేషన్ లేదు కాబట్టి ఆ బిల్లులను అనుమతించలేదు. అలాగే 2022 నుండి జేఏసీ నాయకులు, రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు పెద్దగా ప్రయత్నం చేయలేదు. ఆర్థిక లబ్ధి లక్షలాది రూపాయలు రావాల్సిన వారు ఏమీ చేయలేక మౌనంగా చూస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు. ఈ మధ్యన జేఏసీ సంఘ పక్షాన నూతనంగా ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడిగా ఎన్నికైన విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో లీవ్ డిఫరెన్స్ సమస్య పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మొదటిసారిగా వినతి పత్రం ఇచ్చారు. చూద్దాం, చిన్న కదలిక మొదలైంది. వందలాది మంది పెన్షనర్లు సమస్య పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రతి పిఆర్సీలో క్లారిఫికేషన్తో సంబంధం లేకుండా డిఫరెన్స్ చెల్లించారు. కానీ ఇప్పుడు వింతగా క్లారిఫికేషన్ అడుగుతున్నారు. ఇక జేఏసీ నాయకులను, రాష్ట్ర సంఘాలను మరియు ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్షులను కోరేది ఏంటంటే, ఈ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేత క్లారిఫికేషన్ ఇప్పించడానికి ప్రయత్నం చేయవలసిందిగా వందలాది మంది పెన్షనర్లు ఎదురు చూస్తున్నారు.